Megastar Chiranjeevi గారి నటవారసుడిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన mega power star Ram Charan తన మొదటి సినిమాతోనే అలరించే విధంగా నటించిన విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆయన పెద్ది సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు. ఏడాది సంక్రాంతికి వచ్చిన ఆయన సినిమా అద్భుత ఘన విజయం సాధించింది. గేమ్ చేంజర్తో మన ముందుకు వచ్చారు. ప్రస్తుతం పెద్ది సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. ఇటీవలే mega power star Ram Charan పుట్టినరోజు కానుకగా ఈ సినిమా నుంచి అదిరిపోయే లెవెల్లో అప్డేట్స్ రిలీజ్ చేశారు. మరోవైపు పెద్ది సినిమాపై ఇప్పటికే సెలబ్రిటీలు, చాలామంది డైరెక్టర్లు స్పందిస్తూ ఉండగా తాజాగా సూపర్ స్టార్ మహేష్ బాబు గారు కొన్ని కీలక విషయాలు పంచుకున్నారట పెద్ది సినిమా గురించి. ఆయన మాట్లాడుతూ, mega power star Ram Charan నటించిన లేటెస్ట్ పెద్ది సినిమా అదిరిపోయే లెవెల్లో ఉండబోతోంది. బుజ్జిబాబుతో ఆల్రెడీ నేను మాట్లాడా, అద్భుత కథ ఇది. పెద్దితో రామ్ చరణ్ విశ్వరూపం చూస్తారు. ఒక్కొక్కడు పుష్ప కాదు, అంతకు మించి ఉంటుంది మాస్ జాతర అంటూ కొన్ని కీలక విషయాలు పంచుకున్నారట మహేష్ బాబు గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan నటించిన ఈ పెద్ది సినిమా వచ్చేడాది రామ్ చరణ్ పుట్టినరోజు కానుక మార్చిలో గ్రాండ్గా రిలీజ్ చేయాలని మూవీ మేకర్స్ అనుకుంటూ ఉన్నారు. ఏఆర్ రెహమాన్ సంగీత దర్శకుడిగా వ్యవహరిస్తున్నారు ఈ సినిమాకి. జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తోంది ఈ సినిమాలో.